విషయం. ఇప్పుడు మీరు నలుగురు ఉన్నా కానీ మీ ఊళ్ళో 40 మందితో సమానం అని నేను అనుకుంటున్నాను. అంటే మంచి ముచ్చట అయితే నలుగురికి చెప్తారు, చెడు ముచ్చట అయితే చెప్పరు. ఆ మంచి ముచ్చట ఏంటంటే మనం వరలు కోసినప్పుడు, వరలు కోసినాక వరిగడ్డి కింద మనం హార్వెస్టింగ్ వస్తాం కాబట్టి అంటి పెట్టుకుంటూ పోతున్నాం, కాల పెడుతున్నాం.
ఏ తప్పు అంటు పెట్టద్దు కానీ
కాల పెట్టకూడదు. కాల పెడితే మన భావితరాలకు, మనకు నెక్స్ట్ జనరేషన్కి అక్కెర్రాని భూమిని మనం అప్పచెప్పిన వాళ్ళం అవుతుంది. ఆ భూమి కాల్చినాం అనుకో మొత్తం చచ్చిపోతాయి.
సూక్ష్మజీవులు అన్నీ చచ్చిపోతాయి దాంట్లో, మొత్తం చచ్చిపోతే మళ్ళీ అది లగియేది ఏమి అది.
ఈ సూక్ష్మజీవులే కాదే, కొన్ని జాలాల రైతు కూడా చచ్చిపోయింది.
లాగేది ఏమి ఏది
ఆ మొసళ్ళకనో లేకపోతే అలా గుద్దుకుపోయి
అన్ని రకాలుగా మనకి ఇబ్బంది.
ఓ మా కాడ కూడా మా అయింది అట్లా.
కాబట్టి దయచేసి దయచేసి
జంతువులు చచ్చిపోయినాయి.
మీ గంగన కాలే.
దయచేసి చెప్తున్నా మీ అందరికీ, ఎవ్వరు కూడా వరిగడ్డి
ఆయన కింద పడ్డాడు ఒకసారి కనుసురు, ఆయన కింద పడ్డాడు దవాఖాన పోయి
పట్టాను.
తగలబెట్టకూడదు. వరిగడ్డి తగలబెట్టకూరి.
బతికిండు కానీ పోయేటోడు ఇక.
మనం వెనకట మీరు వ్యవసాయం చేసినప్పుడు సూపర్ ఫాస్ఫేట్ అని దొరుకుతుండే, సూపర్ బత్తాలు, సూపర్ బత్తాలు దొరుకుతుండే.
అవునవునవును
ఆ సూపర్ బత్తాలు ఎకరానికి ఒకటి 300 రూపాయలు ఉంటుంది. అది ఎకరానికి ఒకటి మంచిగా నీళ్లు పెట్టి చల్లితే ఒక 10-15 రోజులలో మురుగుతుంది.
అవును.
అయితే మనకి ఇప్పుడు రెడీమేడ్ వ్యవస్థ వచ్చింది. ఇవాళ రోటోవేటర్ కొట్టాలి, రేపు నాటేయాలి.
ఎస్, దానివల్ల
ఆ ఆలోచన కొంచెం ఒక వారం రోజులు మీరు వాయిదా వేసుకోరి, ఆ గడ్డి కూడా మురుగుతుంది, జేవ అవుతుంది. మళ్ళీ వానాకాలం పంటకు మనకి ఎక్కతుంది.
పౌడర్ చల్లపోతే సారు, పౌడర్ చల్లపోతే జర అడుగు అది మనం నాటు పెడతాం కదా, అది కలుపు ఎత్తుకుంటలేదు, పచ్చబడది, ఎర్రగా ఉంటుంది అది.
అదే అదే ఏం చెప్తున్నానే, మీరు సూపర్ చల్లితే మీకు మురుగుతుంది, అది సూపర్ చల్లితే మురుగుతుంది.
సూపర్ చల్లాలి అంటుండ్రు. సూపర్ చల్లితే మొత్తం లగిస్తుంది అంటారు సారు.
పేజీలు ఫస్ట్ దొక్కేటప్పుడు.